కవితా శీర్షిక వెంటాడే జ్ఞాపకాలు. ప్రవహించే ఆనందాన్ని కళ్ళతోనే ఆస్వాదించిన అనుభవాలు ఇక నుంచి గతకాలపు జ్ఞాపకాలై మస్తిష్కంలో కునుకు తీయాల్సిందేనా? సమస్యల క్లేశాలు అంతరంగాన్ని ఆవహించి నా వజ్ర కఠోర విశ్వాసాన్ని విచ్ఛిన్నపరిచినప్పుడల్లా నీ సహజ ఆనంద జలపాత సవ్వడిలో సాంత్వన పొందేవాడిని దీర్ఘంగా. నీ తీయని మాటల పరిమళాల జడివానలో తరచుగా నన్ను నేను కోల్పోయేవాడిని అమాయకంగా. అలా జరిగిన ప్రతిసారీ ప్రచ్ఛన్న కుతంత్రాలు మన మధ్య ఎడారిని సృష్టించాలని యత్నించేవి. యత్నించిన కుయుక్తులకు శృంగభంగ గీతాలతో బుద్ధి చెప్పే సహజ సమర్థత నీలో వెలిచేది. నా హృదయాకాశంలో ఎగిసే భావాలన్నీ నిరంతరాయంగా నీ సాంగత్యానికై అర్రులు చాచేవి. నా సాహితీ స్రవంతిలో అంతర్లీనంగా నీ సౌందర్య వర్ణన గూర్చిన తరంగాలు ఉద్భవించేవి. నే లిఖించిన కవితా సారాంశాలు నీ మనోవీధిని తాకినప్పుడల్లా నా గుండెలయ శ్రావ్యంగా ధ్వనించేది. అగోచర గమ్యాలు ఎడబాటు గీతాలై దీపించి నా అంతరంగపు ఆఖరి పొరలో కన్నీరు మున్నీరుగా తీయని కలతలు రేపేవి. కలతల కల్లోలాలు నన్ను కలవరపరిచినప్పుడల్లా కళ్ళలిపితోనే కలతను కట్టడి చేసే ఆత్మీయ నేస్తానివి. ప్రసరించే స్నేహ సౌరభాలతో ప్రణయాన్ని పండించే అరుదైన కుసుమానివి. ప్రసరించే స్నేహ సౌరభాలతో ప్రణయాన్ని పండించే.